పోలీస్ శాఖలో ఆర్మ్డ్ రిజర్వ్ విభాగం పాత్ర కూడా కీలకమైందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ చెప్పారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో నూతనంగా పునరుద్ధరించిన ఆర్మ్డ్ అధికారుల కార్యాలయాలు, సిబ్బంది బ్యారక్, ఎంటీఓ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన సర్వీసింగ్ పాయింట్, బాత్రూమ్స్తో పాటు పెరేడ్ గ్రౌండ్లో సెల్యూట్ బేస్ ప్రాంగణాన్ని సిపి శుక్రవారం శిలాఫలకంతో ప్రారంభించారు. పదిహేను రోజుల పాటు కొనసాగిన ఆర్మ్డ్ రిజర్వ్ సిబ్బంది డీమొబిలైజేషన్ ముగింపు సందర్భంగా నిర్వహించిన కవాతుకు సిపి హాజరై సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు.
గుర్తిస్తాము. ఈ యొక్క డిమోబిలైజేషన్ పరేడ్ కి ముఖ్య అతిథిగా మన యొక్క గౌరవ commissioner of police Shri M Srinivas I P S గారు రావడం జరిగింది. సారు పెరేడ్ ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉన్నది. రావడం జరుగుతుంది. పెరేడ్ కమాండర్ పెరేడ్ ని నెంబర్ వన్ ప్లటూన్ కి సారథ్యం వహిస్తున్నటువంటి పోతలింగం గారు R S I. R S I Tirupati second platoon కి నేతృత్వం వహిస్తున్నారు. థర్డ్ ప్లటూన్ ఇన్ఛార్జిగా ఆర్ఎస్ఐ అనిల్ కమాండోస్. ఫిఫ్త్ ప్లటూన్ కి సమ్మన్న గారు ఆర్ఎస్ఐ. నెంబర్ సిక్స్ ప్లటూన్ కి ఏఆర్ఎస్ఐ ఆనంద్ గారు నేతృత్వం వహిస్తున్నారు.
హడిల్ జంప్ చేస్తుంది సార్. డాగ్ పేరు సింబా సార్.
ఈయన మర్డర్ అయినా బండర్ అయిపోయినా పూరా జీవించేస్తున్నాడు. కాకుండా మళ్ళా
మాత్రం ఐడెంటిఫై ఉంది సార్. సార్ అక్కడ కూర్చున్నదంటే దాని అర్థం ఎక్స్ప్లోజివ్ ఉంది అని అర్థం sir.
Well done, well done.
ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో సివిల్, ఇతర ప్రధాన విభాగాలతో పాటు ఏఆర్ విభాగం కూడా ఎంతో సమర్థవంతంగా పనిచేస్తుందని అన్నారు. సమస్యాత్మక పరిస్థితుల్లో పండుగలు, ఎన్నికల బందోబస్తు నిర్వహణలో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల కృషి అభినందనీయమని పేర్కొన్నారు. పోలీసు అధికారులు, సిబ్బంది సంక్షేమమే తన ప్రథమ కర్తవ్యమని సూచించారు. పోలీసులు క్రమశిక్షణతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలని మార్గదర్శనం చేశారు.
రామగుండం కమిషనరేట్లో మీరు ఉన్నందుకు చాలా గర్వపడండి. అండ్ మనం ఇక్కడ crime control, law and order and other discipline and మనము day to day regular parades parades అన్ని షాన్గా చేయాలి. రేపు పొద్దున వచ్చి చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఈరోజు అనిపిస్తుంది నాకు, మన సీనియర్ ఆఫీసర్ పిలిచింటే బాగుండే, ఏదో మన పరేడ్ని చూసి చాలా అప్రిషియేట్ చేసేవాళ్ళు అంటున్నారు అనుకున్నాను. ఎస్, మనము ఒకవేళ కాకపోయింటే అని నా డౌట్గా ఉంది. ఎస్, ఇక్కడ బాగా చేశారు కాబట్టి ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను ఎవరైనా డీజీ గారిని కూడా పిలవద్దామని ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. సో అదంతా మీ యొక్క ఎఫర్ట్ వల్ల వచ్చింది. ఫోర్స్, ఉమెన్ ఫోర్స్ ఉంది, ఉమెన్ ప్లటూన్ తీసుకెళ్ళండి అని చెప్పేసి ధైర్యంగా చెప్పగలం. ఎందుకంటే ఆ, ఇంతకుముందు కొద్దిగా హెసిటేట్ చేసేవాళ్ళము. ఎవరైనా ఉమెన్ గ్యాదరింగ్ ఎక్కువైనప్పుడు మన దగ్గర ఉమెన్ ఫోర్స్ లేదు అని కొద్దిగా కొద్దిగా వెనకంజ వేసేవాళ్ళు. ఇప్పుడు వెనకంజ చేసేది లేదు, ఇప్పుడు మొత్తం ఫ్రంట్, అప్ ఫ్రంట్. అలాగే సీనియర్స్ సిటిజన్ అయినా కానీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ దాటినా లేకపోతే forty five forty five plus దాటిన తర్వాత కూడా ఇక మన సిబ్బంది ఒక ప్లటూన్ లో ఉన్న సీనియర్ ఆఫీసర్స్ అందరు కూడా పరేడ్ చాలా కాలం తర్వాత పరేడ్ మంచిగా సీక్వెన్స్ గా చాలా షార్ప్ గా చేశారు. I appreciate their dedication. Even age తర్వాత కొన్ని ఎయిల్మెంట్స్ ఉన్నా కానీ ఇల్నెసెస్ ఉన్నా కానీ చేశారు. అండ్ మోరెవర్ ఇదన్నిటికీ ఇది ఒక ఈవెంట్ బాగా జరగడానికి ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. అసలు వన్ ఇయర్ కింద వచ్చినప్పుడు ఎక్కడిదక్కడ అబాండన్గా ఉంది. ఆ ఒక్క బిల్డింగ్ మాత్రం తప్ప మిగతా అంతా అబాండన్గా అంతా షాబీ షాబీగా మొత్తము రాళ్ళు రప్పలతో ఉన్నది. ఇదంతా గ్రౌండ్ని ఈ స్టేజ్ కూడా ఎక్కడ ముందు ఉంది, మనకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. స్టేజ్ కూడా డిస్మాంటిల్ చేసుకొని మళ్ళీ వెనక్కి తీసుకొని చాలా ఒక మంచి గ్రాండ్ లుక్ వచ్చేటట్టు ఆ, చేద్దాం అనుకున్నాము. నా ఆలోచనకి అందరూ సపోర్ట్ చేశారు, ముఖ్యంగా రాజు and his team and every officer has given me the support. And మీరు ఎవరైనా వచ్చి సార్ ఇట్లా చేస్తే బాగుంటుందని కూడా మీరు ఎవరైనా సజెషన్ చేయొచ్చు. Even from right from home guard to D C P level there is no bar. For the first time అది అంటే నాకు చెప్పినంత వరకు అయితే ఈవెన్ చాలా మందికి ఆఫీసర్ల పేర్లే ఉంటాయి మన ప్లేట్ మీద, మన నేమ్ ప్లేట్ మీద. లాస్ట్కు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి వాళ్ళ నా నేమ్ కూడా ఉండాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆఫీసర్లను ప్లీజ్ చేయడమే కాదు, అసలు పనిచేసిన వాడి పైన గుర్తించడం ఇంపార్టెంట్. అందుకని లాస్ట్ ఒక హోమ్ గార్డ్ పేరు కూడా నేమ్ ప్లేట్ మీద లిఖించబడ్డది ఈరోజు. So everyone will get their own due. అంటే వాళ్ళ చేసిన ప్రతి దానికి వాళ్ళ యొక్క ప్రతిభకి గుర్తింపు ఉంటుంది నా దగ్గర.
అనంతరం పోలీస్ అధికారులు సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే సదరు సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపడతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Peddapalli D C P Chetana, Mancherial D C P A Bhaskar, additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P M Ramesh, traffic A C P Narasimhulu, A R S C P Pratap, A O Srinivas, R I Damodar, Vamanamurthy, Mallesham, Sampath తదితరులతో పాటు వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.